కుప్పలాగా చూడండి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, కొండ చీపురు అయితే ఇదిగో చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్. మొన్నటి వరకు అయితే మేము మా తోటలో వెళ్ళి మంచి మిరియాలు అయితే కోసుకొని తీసుకొచ్చామన్నమాట. మంచి మిరియాలు ఎటువంటిదో, అది ఏ విధంగా వేరు చేస్తారో, కేజీ ఎంతవో ఈ వీడియో రూపంలో మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే మాది ఇదే అనమాట. చూడండి, పెంకుటిల్లు అనమాట. మాది స్లాబ్ ఇల్లు ఏం కాదనమాట. చూడండి, ఇల్లు పైకి అయితే చూడండి, కొండ చీపురు అనమాట. ఇటువంటిది మొన్నటి వరకు అయితే ఇరుపుకొని తీసుకొచ్చి ఎండబెట్టున్నాం అనమాట. చూడండి, కొండ చీపురు ఈ విధంగా ఉంటుంది అనమాట. కొండ చీపురు కట్ట అయితే కట్టుకునేది 50 రూపాయలు అనమాట. మా ప్రాంతంలో తక్కువే అనమాట రేటు. చూడండి, ఆ విధంగా అయితే పెంకుటిల్లు పైకి అయితే ఈ విధంగా పేర్చుకున్నాము. అలానే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము మంచి మిరియాలు వేరు చేస్తాం అనమాట. మంచి మిరియాలు వేరు చేసింది అయితే ఈ విధంగా పెట్టుకున్నాం ఒక కుప్పలాగా. చూడండి, ఇవతల దగ్గర అయితే అలానే ఇక్కడ కొంత పెట్టుకున్నాం. చూడండి, మంచి మిరియాలు అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇదిగో చూడండి, ఇటువంటిది అనమాట. మా ప్రాంతంలో ఈ సీజన్లో అయితే మేమైతే మంచి మిరియాల పంట అనేది తీస్తామన్నమాట. చూడండి, అలానే మా తమ్ముడైతే చూడండి అవతల మంచి మిరియాలు ఒక పిక్కల్ని తీస్తున్నాడు అనమాట. చూడండి ఏ విధంగా తీస్తున్నాడు అనేది చూడండి. ఇదిగో ఆ విధంగా పట్టుకుని ఆ విధంగా తీసుకోవాలి. తీసుకున్నవైతే ఈ విధంగా ఉంటాయి. చూడండి, ఇదిగో ఇవైతే తీసుకున్న కాడలు ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే మేము తీసుకెళ్ళి మా పొలాల్లో ఇస్తాం అనమాట. సేంద్రియ ఎరువులు మాదిరిగా తయారవుతుంది అనమాట, కుళ్ళిపోయి. చూడండి, అలానే ఈ గింజలు వేరు చేయడానికి అనేసి ఆ ఒక మంచి మిరియాలని బస్తా దగ్గర ఆ విధంగా నింపుకొని అయితే తొక్కుకోవాలి ఫ్రెండ్స్. తొక్కుకున్న తర్వాత అయితే ఆ పిక్కలు వేరు అవుతాయి అన్నమాట. చూడండి, ఆ విధంగా వేరైన తర్వాత అయితే పిక్కలు ఈ విధంగా పేర్చుకున్న తర్వాత ఆ వేస్ట్ ఉంది అనమాట, ఈ విధంగా పారేయాలన్నమాట. చూడండి, కూడబెట్టుకొని పొలాల్లో తీసుకువెళ్ళి పారేస్తాం అనమాట. సేంద్రియ ఎరువులకు ఉపయోగపడుతుంది అనమాట. మేము ఎరువులు పెద్దగా వాడట్లేదు ఫ్రెండ్స్. ఈ మంచి మిరియాల రేట్ అయితే ఫ్రెండ్స్ 650 అనమాట. ఎండిన మంచి మిరియాలు అనమాట. మేము అమ్ముకునేటప్పుడు కేజీ మాకు 650, కానీ కేజీ మా ప్రాంతంలో అయితే దళారులు వచ్చి తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో కొని తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. 450, 500, పెద్దగా రేట్ ఏం లేదు. అంత వ్యాపారస్తుడైతేనే దూర మార్కెట్లో తీసుకెళ్ళి అయితే ఈ 1000 రూపాయలు, 800 అలా అమ్ముకుంటున్నారు అనమాట కేజీ. అంటే రైతుల దగ్గర వరకు అయితే కేజీలు పెద్దగా, అంటే కేజీకి రేట్ ఎక్కువ లేదు. ఆ వ్యాపారస్తుల దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఏం చేద్దాం ఫ్రెండ్స్, రైతు మోసపోవడం తప్ప ఏం చేసైనా మనకు రైతు దగ్గర లాభం పొందేది ఏం లేదనమాట. చూడండి ఫ్రెండ్స్, కొండ చీపురు అయితే ఇదిగో చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి, మొన్నటి వరకు అయితే కొండకెళ్ళి విరుపుకొని తీసుకొచ్చామన్నమాట. కొండకెళ్ళింది వెళ్ళి కూడా ఫ్రీగా అంటే మామూలుగా మొలుచుకొని ఉండదు ఫ్రెండ్స్. మేమైతే తోటలు చేసి ఉంటాం అనమాట మా కొండ ప్రాంతంలో కూడా. చూడండి, తోటలు చేసిన తర్వాత ఇది సీజన్ కావున చీపురు అయితే విరిపి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చిన తర్వాత అయితే చూడండి, మా పెంకుటిల్లు పైకి అయితే ఈ విధంగా పేర్చుకుంటాం అనమాట. ఆరిన తర్వాత అయితే కట్టాలు కట్టుకొని మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముతాం అనమాట. కట్ట అయితే 50 రూపాయలు.
నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంతటితో సెలవు. Bye bye.